ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, తీరని కోరిక నీ మనసులో ఉందని నాకు తెలుసు తల్లి. ఒక్కసారి నీ కోరికను మనసులో అనుకో. మూడు అంకెలను లెక్కబెట్టి మనసులో ఒక కోరికను కోరుకో. ఆ కోరిక జరుగుతుందా లేదా, తీరుతుందా లేదా అని ఈరోజు నీకు కుండ బద్దలు కొట్టి చెప్పేస్తాను. అంతేకాదు, సెప్టెంబరు మూడవ తేదీ పన్నెండు గంటల లోపు నీ కన్నీటికి ముగింపు పలికే ఒక మాట కూడా చెప్తాను. జాగ్రత్తగా విను. వదులుకున్నావు అంటే మళ్ళీ కూడా కన్నీళ్లు తప్పవు. ఎందుకంటే నీ బతుకును బాగు చేస్తాను, నీ జీవితాన్ని బాగు చేస్తాను, నా మాట విను, నీ కోసం సందేశాన్ని తీసుకువచ్చాను అని సాక్షాత్తు నీ సాయి, నీ తండ్రి నీ కళ్ళ ముందుకు వస్తే నీ కన్నీటికి ముగింపు పలుకుతాను అని అంటే, నీ కోరిక తీర్చేస్తాను అంటే ఆ క్షణంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు అంటే మరి అది నీ తప్పు కదా, పొరపాటు కదా. మళ్ళీ కూడా నువ్వు ఆ కష్టం తీర్చుకోకపోయినా, కోరిక తీర్చుకోకపోయినా, కన్నీళ్లను తీర్చుకోకపోయినా మళ్ళీ నీకు కన్నీళ్లే మిగులుతాయి కదా. కాబట్టి జాగ్రత్త బిడ్డ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు, వదులుకోకు. ఇది నీ కోసం తీసుకువచ్చిన సందేశం, నీ కోసం మాత్రమే తెచ్చిన సందేశం. కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు తెలుసుకోవాల్సిందే. నిజానికి మన కన్నీటికి ముగింపు పలుకుతాను అంటే బాబాగారు మన మీద దయ తలిచారు అంటే ఎంత అదృష్టం చేసి ఉంటే అండి. నీ మనసులో కోరిక తీరలేదని నాకు తెలుసు, ఆ కోరిక కోసం ఎంత బాధపడుతున్నావో కూడా తెలుసు. మనసులో మూడు అంకెల్లో లెక్కబెట్టి నీ కోరిక మనసులో అనుకో, ఆ తీరుతుందో లేదో చెప్తానే ఉంటున్నారు. మరి ఎంతటి అద్భుతమైన అవకాశం మళ్ళీ వస్తుందా మనకు? ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబాగారు రహస్యాన్నంతా అక్కడ దాచి ఉంచారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళకు కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది నాకు అందివ్వండి. ఇక ఒక పెద్దవిడ విషయం ఏంటంటే, వాళ్ళ కొడుకు కోడలు ఇద్దరూనండి, ఇద్దరు కూడా జాబ్ చేసేవాళ్ళు. కానీ ఎంత జాబ్ చేసే సంపాదిస్తున్నా కూడా ఇంట్లో ఒక్క రూపాయి కూడా నిలబడటం లేదు. ఇంటికి ఎవరో చేతబడి చేసినట్టు, చెడు ప్రయోగం చేసినట్టు అయిపోయింది వాళ్ళ లైఫ్లో. ఒక్క రూపాయి మిగలట్లేదు. ఇంట్లో ఎటు చూసినా కూడా మానసిక ప్రశాంతత లేదు, గొడవలు, కొట్లాట్లు, అనారోగ్య సమస్యలు, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఏదో మనుషులుగా ఉన్నారంటే ఉన్నారు కానీ ఏ అంటే ఒక కళ లేదు, ఒక జీవం లేదు, ఆనందం లేదు, ఏమీ లేదు. అరవై ఏళ్ళు నాకే ఇలా మనసు చివుక్కుంటుందమ్మా. ఏమీ వాళ్ళ జీవితాల్లో ఆనందాలు సంతోషాలు లేకుండా బతికేస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకే బాధగా ఉంది. మా ఇంటికి ఏదో జరిగింది, ఎవరో ఏదో చేశారు. అలాంటి సమయంలో నేను బాబా గారి వీడియోస్ ఎప్పుడూ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతాను, వింటూ ఉంటానమ్మా మీ ఛానల్ని. అలాంటప్పుడు గురువుగారి గురించి తెలుసుకున్నాను. ఒక్కసారి గురువుగారికి కాల్ చేశాను. గురువుగారు ఎలాంటి పూజలు చేశారో పరిహారాలు చేశారో తెలియదు. మా ఇల్లు ఈరోజు ఆనందంతో ఉంది. మా ఇంట్లో నా కొడుకు, కోడలు, మనవడు, మనవరాళ్ల ఫేస్లో నవ్వులు కనిపిస్తున్నాయి, ఆనందాలు కనిపిస్తున్నాయి, డబ్బును చూస్తున్నాం, ఆరోగ్యాలు కుదుటపడ్డ ఎంత హ్యాపీగా ఉన్నామంటూ పెద్దావిడ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ను షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మేముండే సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ మనసులో ఎన్నాళ్లగానో తీరని కోరిక ఒకటి ఉందని తెలుసు. అది ఎప్పుడు తీరుతుంది బాబా, జరుగుతుందా లేదా అన్న అనుమానాలు కూడా ఎన్నోసార్లు వ్యక్తం చేశావు. అయితే ఆ సమయం ఇప్పుడు వచ్చింది బిడ్డ. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులో నీ సాయిని తలుచుకొని మూడు అంకెలు లెక్కబెట్టు. నీ కోరికను మనసులో తలుచుకో. నీ కోరిక తీరుతుందా లేదా అనేది నీకు ఒక్క ముక్కలో చెప్పేస్తాను. అయితే ఈ రోజు నీ సాయి నీకు అందివ్వబోతున్న సందేశాన్ని మనసు లోతుల్లోకి తీసుకుని ఒక రెండు నిమిషాలు తప్పక విని తీరాల్సిందే బిడ్డ. నీ ప్రతి అనుమానానికి, నీ ప్రతి కష్టానికి, నీ ప్రతి సమస్యకి ఇక్కడ సమాధానం ఈ రోజు నేను చెప్తాను. కాబట్టి నిర్లక్ష్యం చెయ్యకుండా, పెడచెవిన పెట్టకుండా వినే ప్రయత్నం అయితే చెయ్యి. ఎందుకంటే ఈ విశ్వంలో ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతుందని నీకు తెలుసా తల్లి. నువ్వు ఇప్పుడు ఈ మాటలు వింటున్నావు అంటే అది కేవలం యాదృచ్ఛికం అనుకుంటున్నావా? కాదు, కాలం నీకు పంపుతున్న ఒక దివ్యమైన సందేశం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే ఈ సెప్టెంబరు మూడవ తేదీ తర్వాత నీ జీవితంలో జరగబోయే మహత్తర మార్పుల గురించి నీకు చెప్పడానికే నేను వచ్చాను. నీ మనసు అనే సముద్రంలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాల సుడిగుండాలు, ఎన్నో ఆవేదనలు, ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయని నాకు తెలుసు. సంపూర్ణంగా నాకు తెలుసు అన్నీ కూడా. వాటన్నింటికీ సమాధానం, నీకన్నిటికీ ఒక ముగింపు దొరికే సమయం వచ్చేసింది తల్లి. కాబట్టి నీ మనసుని పూర్తిగా లగ్నం చేసి ప్రతి పదాన్ని నీ హృదయంలోకి తీసుకో.
అలాగే ఏ ఎలా నువ్వు ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు విషయం ఏంటి, నీ జీవితం గురించి, నీ గురించి నువ్వు ఎలా ఉంటావు, ఎలా నడుచుకుంటావు, నువ్వు చేస్తున్న తప్పులేంటి, పొరపాట్లు ఏంటి, దిద్దుకోవాల్సిన తప్పులేంటి, ప్రతి ఒక్కటి కూడా నీకు ఈరోజు చెప్తాను. విన్నావు, నీ సాయి సందేశాన్ని అందుకున్నావు, ఆచరించావు, పాటించావు అంటే నీ జీవితంలో దేనికి కూడా లోటు ఉండదు. ఎందుకంటే ఇక్కడ నీ సాయి చూపించిన దారిలో నువ్వు వెళ్తున్నావు కాబట్టి ఎలాంటి ఆటుపోట్లు, ఒడిదుడుకులు, ఇబ్బందులు నిన్ను తాకవు. అలాంటి ఒక దారి నీ సాయి నీకు సూచిస్తాడు. ఆ దారిలో వెళ్ళటమే ఒక రకంగా చెప్పాలంటే నీది చాలా సున్నితమైన విశాలమైన హృదయం బిడ్డ. నీలో పేరుకుపోయిన భారాన్ని, నీ ఆత్మను నిరంతరం తొలిచేస్తున్న అంతు చిక్కని ప్రశ్నలను గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఒంటరిగా అనుభవిస్తూ ఉన్నావు కదా. నువ్వు అనుభవిస్తున్న ఆవేదన, ఆందోళన, చెప్పలేని సంఘర్షణ నేను పూర్తిగా అర్థం చేసుకున్న తల్లి. కానీ నీ జీవితం ఒక కుదుపుకు లోనైనట్టుగా సాఫీగా అలా సాగిపోతున్న నీ పయనంలో ఒక పెను తుఫానులో చిక్కుకున్నట్టు నీకు అనిపిస్తోంది కదా. ఎటు చూసినా గందరగోళంగా ఉంది కదా. ఏంటో తెలియని అభద్రతా భావం, నీ మీద నీకే ఒక అపనమ్మకం. నేను వేస్తున్న అడుగు సరైనదేనా? నా నిర్ణయాలు నన్ను నా గమ్యానికి చేరుస్తాయా? అసలు నా అస్తిత్వం ఏంటి అనే ప్రశ్నలు రాత్రింపవళ్ళు కూడా నిన్ను నిద్రపోనీయకుండా చేస్తున్నాయి కదా. నీ ఆలోచనలపై, నీ భావోద్వేగాలపై నీకే పట్టు దొరకటం లేదు తల్లి. అసలు సెప్టెంబర్ మూడవ తేదీ తర్వాత ఉన్నటువంటి అద్భుతమైన ప్రత్యేకత ఏంటి? ఆ నిర్దిష్టమైన రోజు నుంచే నీ జీవితంలో ఎటువంటి సానుకూల తరంగాలు ప్రారంభం కాబోతున్నాయి, అలాగే ఎటువంటి అద్భుతాలు నీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే పూర్తి అంశాలను ఈరోజు నీ సాయి నీ ముందుంచబోతున్నాడు. మరింత వివరంగా, మరింత లోతుగా ఈరోజు నీకు చెప్పబోతున్నాడు. నువ్వైతే ఒక సాధారణ ఒక వ్యక్తివైతే ఏమాత్రం కాదు తల్లి, ఒక మహర్జాతకుడివి, మహర్జాతకురాలివి అనే చెప్పాలి. నీ జీవితం నిజంగా ఒక అద్భుతమైన ప్రయాణం. ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలతో, ఆశయాలతో, మానవత విలువలతో నిండి ఉంది. అందుకే నిన్ను ఒక నిండు కుండతో పోలుస్తారు అందరూ. ఎందుకంటే నువ్వు జ్ఞానంలో, సహనంతో, ప్రేమతో నిండిన నిండుకుండ లాంటి ఒక వ్యక్తివి, గొప్ప మానవతావాదివి. ఎల్లప్పుడూ కూడా నీ వ్యక్తిగత సుఖాల కంటే నీ చుట్టూ ఉన్న సమాజం గురించి, నీ కుటుంబ సభ్యులు, నీ బంధుమిత్రులు శ్రేయస్సు గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నీ ఆలోచన విధానం ఇతరుల కంటే కూడా చాలా భిన్నంగా, ఎంతో లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునేలా ఉంటుంది. పక్కవారి కష్టాన్ని చూసి అస్సలు తట్టుకోలేవు. వారి బాధను నీ బాధగా భావించి వెంటనే చలించిపోయే సున్నితమైన కరుణామయమైన మనసు నీది.
అయితే విధి విచిత్రం ఏంటో తెలుసా తల్లి? నీ జీవితం చిన్నతనం నుంచి కూడా పూల పాన్పులా ఏమీ లేదు. అక్కడ పూలదారిలా పూల పాన్పులా అస్సలు లేదు. ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో అవమానాలను, ఊహించని కష్ట నష్టాలను ఎదుర్కొని నువ్వు ఎదిగావు. నీ వయసుకు మించిన బాధ్యతలను, కొన్నిసార్లు భరించలేని కష్టాలను నీ భుజాలపై మోస్తూ వచ్చావు కదా. అయినప్పటికీ ఎన్ని తుఫానులు నిన్ను చుట్టుముట్టినా ఎక్కడా కూడా నీ ధైర్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని నువ్వు కోల్పోలేదు. అదే నీలో ఉన్న గొప్పతనం, నీ సాయికి నచ్చిన గొప్పతనం కూడా నీలో అదే. నీలో ఉండే ఒక అద్భుతమైన లక్షణం ఏంటో తెలుసా? నువ్వు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులుగా ఉంటావు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా నీ ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం నీ ప్రాణమైనా ఇవ్వటానికి వెనుకాడవు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, నీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మోసం చేస్తే వారిని అంత సులభంగా అస్సలు క్షమించవుగాక క్షమించవు. వారిని జీవితం నుంచి శాశ్వతంగా నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తావు. చూడటానికి ఎంత అందమైన రూపం ఉంటుందో, ఎంత ప్రశాంతంగా కనిపిస్తావో, నీ మాటల్లో ఒక అనిర్వచనీయమైన నిజాయితీ, నీ కళ్ళల్లో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైన వెలుగు స్పష్టంగా కనిపిస్తూనే ఉంటుంది. నిన్ను మొదటిసారి కలిసిన వారు కూడా నీ వ్యక్తిత్వానికి, నీ పరిణితి చెందిన మాట తీరుకు ఎట్టే ఆకర్షితులవుతారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు పడుతున్న ఇబ్బందులకు, అనుభవిస్తున్న మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదు తల్లి. అది నీ చుట్టూ ఉంది, నీ పరిస్థితుల్లో దాగి ఉంది. డబ్బు విలువ తెలియని వారికి ప్రతి పైసాతో సహా తెలిసేలా చేస్తుంది కాలం. కుటుంబ బంధాల విలువలను తేలికగా చేసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్టు చూపిస్తాడు సాయి. నీ యొక్క శక్తిని, దానివల్ల కలిగే లాభ నష్టాలు అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు. ఈ దశ నిన్ను బాధ పెట్టడానికి కాదు, నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయటానికే అని నువ్వు గ్రహించాలి. కొంతకాలంగా నువ్వు నిశితంగా గమనించినట్లయితే చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవటం, ఊహించని వైద్య ఖర్చులు, గృహ సంబంధిత ఖర్చులు తల మీద పడటం, పొదుపు చేద్దామన్న పైసా కూడా మిగలకపోవటం, చేసిన అప్పులు తీర్చలేకపోవటం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవటం, ఇలాంటి తీవ్రమైన ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటున్నావు కదా. దీనికి కారణం ఏంటో తెలుసా? నీ సాయి నీకు ఒక పరీక్ష పెడుతున్నాడని అర్థం చేసుకో. నువ్వు డబ్బుని ఎలా నిర్వహిస్తున్నావు, దాని విలువ నీకు తెలుసా? తెలియజేయాలనే ఇవన్నీ. అందుకే ఈ సమయంలో నీకు డబ్బు విషయంలో చాలా క్రమశిక్షణతో, జాగ్రత్తతో, ప్రణాళికతో నువ్వు ఉండాలి. అనవసరమైన ఖర్చులకు స్వస్తి పలికి పొదుపుపై సరైన నిర్ణయాలు తీసుకుని దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ పాఠం భవిష్యత్తులో నిన్ను గొప్ప ఆర్థిక నిపుణుడిగా, ధనవంతునిగా తీర్చిదిద్దుతుంది బిడ్డ. అలాగే నీ కుటుంబంలో చూడు, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి కదా. ఒక్కొక్కసారి అనుకుంటావు, ఏమైంది బాబా, నా ఇంట్లో వాళ్ళకి ఇలా అయిపోయారు అని కదా. నువ్వు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడితే నీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దాన్ని మరొక విధంగా అపార్థం చేసేసుకుంటున్నారు. అక్కడ నీ మనసు ఎంత నొచ్చుకుంది నీ సాయికి తెలుసు.
నీ మాట తీరు కఠినంగా ఉందని, నువ్వు ఎవరిని లెక్క చెయ్యటం లేదని నిన్ను నిందిస్తున్నారు. ఇది కూడా ఏంటి అంటే నీ పరీక్షలో ఒక భాగమే. నిన్ను నువ్వు అన్ని విషయాల్లో ఎలా తీర్చిదిద్దుకోవాలి అన్న అడుగడుగునా పరీక్షలు నీకు. వీటిలో పాస్ అయితేనే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు పట్టా అనేది పుచ్చుకుంటావు బిడ్డ. అయినా కూడా నీ వాక్స్థానంలో కూర్చొని నీ సాయి మాటలకు బరువును, బాధ్యతను, పరిణితిని నేర్పుతున్నాడు. నువ్వు కోపంతో మాట్లాడకపోయినా నీ సూటి మాటలు ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకుంటున్నాయి. అందుకే ఈ సమయంలో మౌనంగా ఉండటం లేదా ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడటం ఎంతో శ్రేయస్కరం. మాట జారితే తిరిగి తీసుకోలేవు అనే సత్యాన్ని నువ్వు ఇప్పుడు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నావు కదా. ఇది నీ భవిష్యత్తులో ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఇది నిన్ను భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారునిగా, వేలాది మందికి మార్గదర్శకుడిగా, దర్శకురాలుగా తీర్చిదిద్దే శిక్షణ మాత్రమే తల్లి ఇది. ఇది మాత్రమే కాదు, నీకు సుఖం అంటే ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు ఉన్నా ఏదో తెలియని అశాంత, ప్రశాంతత లేకపోవడం, నిద్రలేని రాత్రుళ్ళు వంటివి నువ్వు గమనిస్తున్నావు కదా. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో కూడా కొంత ఆందోళన నిన్ను వెంటాడుతూ ఉంది. నీ వాహనాలు తరచుగా మరమ్మతులకు రావటం, అంటే రిపేరీలకు రావటం, గృహ నిర్మాణంలో పనులు లేదా అవి ఏదైనా మరమ్మతులు, ఆటంకాలు ఎదురవటం జరుగుతూ ఉన్నాయి. అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అనే మాట విన్నావు కదా, అలా ఉంది. నీ ఇంట్లో ఉన్న అన్ని సుఖాలు ఉన్న మానసిక ప్రశాంతత కరువైపోతుంది. ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టని భయం, ఏదో జరగకూడనిది జరుగుతుందేమో అన్న ఆందోళన నిన్ను పట్టి పీడించేస్తున్నాయి. నీ లోపల అణిగి ఉన్న భయాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకి వస్తూ నిన్ను మరింత బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నాయి తల్లి. భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినటం వల్ల చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు కావటం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం, ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగటం వంటివి జరుగుతున్నాయి. గమనించావా? అలాగే వ్యాపారం చేస్తుంటే భాగస్వాములతో కూడా తీవ్రమైన విభేదాలు, గొడవలు తలెత్తి భాగస్వాములు విచ్ఛిన్నమయ్యే స్థాయికి వెళ్తున్నాయి. ఈ ప్రభావం కూడా, అది కూడా ఏంటో తెలుసా? నువ్వు ఎక్కడ ఎలా ఉండాలి అని తెలియజేసే పాఠాలే ఇవన్నీ కూడా. నువ్వు పని చేసే చోట తీవ్రమైన ఒత్తిడి, ఎక్కువ పని భారం, పై అధికారులతో అనవసరమైన మాటలు, వాగ్వాదాలు, తోటి ఉద్యోగస్తులతో కుట్రలు చెయ్యటం, చేస్తున్న పని మీద నీకు పూర్తి విరక్తి కలిగి ఈ ఉద్యోగం మానేస్తే బాగుండు అన్నంత కోపం, అసహనం, నిస్సహాయత కలుగుతున్నాయి కదా. ఇదంతా విన్న తర్వాత నీకు మరింత భయం వేసిందా తల్లి? అయ్యో, నా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా, ఈ కష్టాల ఊబి నుండి నేను బయటపడలేనా అని నువ్వు దయచేసి అధైర్యపడద్దు తల్లి. ఎందుకంటే నేను నీకు చెప్పబోయే అసలు వార్త ఇక్కడి నుండే మొదలవుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా నీ సాయి ఇవన్నీ నీకు ఒక పరీక్ష రూపంలో పరిచయం చేశాడు. అసలు విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను. అసలు భయపడకు, నీ సాయి ఉన్నదే నీకు ధైర్యం ఇవ్వటానికి, నిన్ను నడిపించటానికి. అలాంటప్పుడు భయం ఎందుకు?
రాత్రి ఎంత గాఢమైన చీకటిగా ఉంటే ఉదయించిన సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటాడు, తెలుసు కదా నీకు కూడా. రాత్రి ఎంత చీకటిగా ఉంటుందో సూర్యుడు అంత వేగంగా అంత వెలుతురుతో వచ్చి మన జీవితాల్లో అంత ఇదిగా వెలుగును నింపేస్తాడు. ఒక విత్తనం భూమి లోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షంగా మారుతుంది. నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛతను పొందుతుంది. నిన్ను ఇన్ని పరీక్షలకు గురి చేస్తున్నది నిన్ను నాశనం చెయ్యటానికి కాదు తల్లి, నిన్ను ఒక అద్భుతమైన వజ్రంలా తయారు చెయ్యటానికి అని నువ్వు గట్టిగా నమ్మాలి. బాధపడకు, నీకు మంచి రోజులు రానే వచ్చేసాయి. అమావాస్య చీకటి తర్వాత పౌర్ణమి వెన్నెల వచ్చినట్టు నీ కష్టాలు తర్వాత సుఖాలు విజయాలు తప్పక వస్తాయి. నీ ఇష్టదైవాన్ని నీ సాయి మనస్ఫూర్తిగా ప్రార్థించుకో, ధైర్యంగా ముందడుగువై అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే నీ పరిస్థితులు గ్రహస్థితులు అన్నీ కూడా కష్టాలు తాత్కాలికమే అని మాట అక్షరాల నిజం తల్లి. ఈ క్లిష్ట దశను అధిగమించటానికి నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? భయపడటం కాదు, ధైర్యంగా నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీ మీద నీకు నమ్మకం ఉంచి ముందుకు సాగిపోవాలి. నీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది తల్లి. ఈ సెప్టెంబర్ మూడవ తేదీ తర్వాత నీకు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. నీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. సెప్టెంబర్ మూడు తర్వాత నీ జీవితంలో ఒక సరికొత్త సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు జరుగుతాయి. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ మంచులా కరిగిపోతాయి. కొద్దిగా ఆలస్యంగానైనా సరే నీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి నీకు ధన ప్రవాహం ఉంటుంది. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుముఖం పట్టి నువ్వు ఆర్థిక స్వేచ్ఛను పొందుతావు. కుటుంబ జీవితంలో ఎంతో ఆనందంగా అన్యోన్యంగా సాగిపోతూ ఉంటుంది నీ జీవితం. ఇప్పటి వరకు నీ మాటకు విలువ ఇవ్వని వారే నీ సలహాల కోసం, నీ మాట కోసం ఎదురు చూస్తారు. సమాజంలో, కుటుంబంలో నీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాల్లో చాలా ఆలోచించి పరిణితితో, దూరదృష్టితో నిర్ణయాలు తీసుకొని అందరి మన్ననలు, మెప్పులు పొందుతావు. సొంతింటి కల నెరవేర్చుకునే ప్రయత్నాలు చాలా వరకు సానుకూల పడతాయి బిడ్డ. తోబుట్టవులతో ఏమైనా ఆస్తులు రావాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా, ఇది కూడా నీకు ఒక తీరని కలే కదా, ఒక కోరిక కదా. నాకు రావాల్సిన ఆస్తి నాకు చెందుతుందా బాబా అన్న కోరిక నీ మనసులో ఉంది. నేను సొంతిల్లు కట్టాలనుకుంటున్నాను, లేదా మొదలు పెట్టాను, అది త్వరగా పూర్తవుతుందా, నేను సొంతింట్లోకి అడుగు పెట్టగలుగుతానా అన్న ఒక కోరిక కూడా మనసులో కోరుకున్నావు కదా, ఇప్పుడు అది కూడా తీరుతుంది బిడ్డ. అయితే ఈ క్లిష్ట సమయాల్లో నీ జీవిత భాగస్వామి నీకు ఒక నీడలా, ఒక ధైర్యంలా, ఒక మనస్ఫూర్తిగా నీకు తోడుగా నిలబెడతారు. వారి విలువ నీకు సంపూర్ణంగా తెలుస్తుంది.
అద్భుతమైన రాజయోగాలు పట్టబోతున్నాయి. ఉద్యోగ జీవితంలో నీ ప్రతిభకు సరైన సమర్థత, నీ కష్టానికి సరైన గుర్తింపు లభిస్తుంది. అంటే అడిగావు కదా, కోరుకున్నావు కదా, నాకు ప్రమోషన్ వస్తుందా బాబా, నాకు ఇప్పుడు చేస్తున్న పనిలో ఏదైతే జీతం ఉందో ఇంకా పెరగాలనుకుంటున్నానో పెరుగుతుందా అని కూడా కోరుకున్నావు కదా, ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది, పై స్థాయికి వెళ్తావు, ఎక్కువ జీతం తీసుకుంటావు బిడ్డ. అలాగే పిల్లల చదువుల పట్ల కూడా మనసులో అనుకున్నావు కదా, పిల్లలు బాగా చదువుకుంటారా బాబా, ఈ మధ్య ఎందుకో సరిగ్గా చదవట్లేదు, చదువు మీద దృష్టి లేదు, మాట వినట్లేదు, వెనకబడిపోతున్నారు, లేదా వారు ఏదో ఒక పరీక్ష రాశారు అందులో పాస్ అవుతారా, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు ఆ జాబ్ నా బిడ్డకు వస్తుందా, ఎలాంటి కోరిక కోరావు కదా, ఖచ్చితంగా వస్తుంది బిడ్డ. ఎందుకంటే నీ సాయి అలాంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. అంతేకాదు నీ బిడ్డలు అలా ఒక మంచి ఉద్యోగంలోకి వెళ్ళి మంచి పరీక్షలతో పాస్ అయితే ఆనందాన్ని, గర్వాన్ని కూడా నీకు కలిగిస్తాయి నీ బిడ్డల వల్ల. సంతానం కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, బాబా నాకు సంతాన యోగం ఉందా, అమ్మాని నేను పిలిపించుకుంటానా లేదా బాబా అంటూ ఎప్పుడు కూడా మనసులో కోరుకున్నావు కదా తల్లి, పిల్లల కోసం కోరుకున్నావు కదా, తప్పకుండా సంతాన యోగం నీకు నీ సాయి ప్రసాదించబోతున్నాడు. బలమైన అవకాశాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ అడుగుతున్నావు కదా బాబా, ఎన్నాళ్ళు ఇంకా నేను నిరుద్యోగిగా ఉండిపోవాలి, నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, నాకు ఉద్యోగం రావాలి బాబా అంటూ మనసులో కోరుకున్నావు కదా బిడ్డ, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది. ఇక నువ్వు నిరుద్యోగి అన్న పేరుని తుడిచేసి ఒక మంచి ఉద్యోగి అన్న పేరును నువ్వు సొంతం చేసుకోబోతున్నావు. అయితే తప్పకుండా నీకు ఫలితం వస్తుంది తల్లి. అలాగే నువ్వు ఎక్కడైనా ఒక పని చేస్తున్నా, లేదా ఒక కాంట్రాక్ట్ పని కానీ, లేదా ఏదైనా ఒక విషయం గురించి కానీ, ఒక మాట ఏదైనా కానీ, ఒక పెద్ద ప్రాజెక్టు ఏదైనా కానీ దాన్ని మొదలు పెట్టాను బాబా, అది జరుగుతుందా, నాకు అక్కడ అవకాశాలు వస్తాయా అంటూ మనసులో కోరుకున్నావు కదా, ఖచ్చితంగా అత్యద్భుతమైన అవకాశాలు, ఉద్యోగ ఆఫర్లు, అలాగే నువ్వు ఏదైతే పని అనుకుంటున్నావో దానికి సంబంధించిన అవకాశాలు నీకు సొంతమవుతాయి బిడ్డ. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను బాబా, ఎన్నాళ్లుగానో నా కోరిక తీరుతుందా అని ఇప్పుడు మనసులో అనుకున్నావు కదా బిడ్డ, ఖచ్చితంగా విదేశానికి వెళ్తావు. వెళ్ళటం కాదు, అక్కడ ఉన్నత సంస్థలో ఉన్నత పదవి నువ్వు దక్కించుకుంటావు. అంటే ఒక మంచి కంపెనీలో ఒక మంచి జాబు నువ్వు సొంతం చేసుకుంటావు. అలాగే ఆర్థిక విషయాలలో, డబ్బు విషయాలలో ఈ తప్పు మాత్రం చెయ్యకు బిడ్డ. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు మధ్యలో మధ్యవర్తిత్వం అస్సలు చెయ్యకు. నీ మాట మీద ఎవరికి డబ్బు ఇప్పించకు. ఎలా చేసావంటే చిక్కుల్లో పడతావు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈ ఒక్క జాగ్రత్త మాత్రం తప్పకుండా తీసుకొని తీరాల్సిందే. ఇక పెళ్లి కోసం మనసులో కోరావు కదా బిడ్డ, ఖచ్చితంగా నీకు నచ్చిన సంబంధం, నువ్వు మెచ్చిన సంబంధం, నువ్వు కోరిన వ్యక్తితో నీకు పెళ్లి జరుగుతుంది. లేదా బిడ్డలకు పెళ్లిళ్ళ సంబంధాలు చూస్తుంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహము కూడా లేదు. అయితే నీకు మానసిక ప్రశాంతత కావాలి అనుకుంటే ఎప్పుడూ కూడా కాసింత దైవ ధ్యానం చేసుకో. మనసుని కొంచెం ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నించు. నీ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఎప్పుడు కూడా మనసు చాలా అశాంతికి గురవుతోంది, అలజడిగా ఉంటుంది, బాధగా ఉంటుంది. ఇవన్నీ తగ్గాలి అంటే దైవ ధ్యానం తప్పదు తల్లి. అలాగే బాబా ఇప్పుడున్న నా అప్పులన్నీ తీరుతాయా, నేను పలానా వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి, ఆ సమయానికి నాకు అందుతుందా అని అనుకున్నావు కదా, ఖచ్చితంగా నీ అప్పులన్నీ తీర్చేసుకుంటావు బిడ్డ. నా బంధం నన్ను సరిగ్గా చూసుకుంటుందా లేదా, నా బంధం నన్ను బాగుండాలి, నాతో బాగుండాలి అని కోరుకున్నావు కదా, ఖచ్చితంగా నీ బంధంతో నువ్వు వందేళ్లు సంతోషంగా జీవిస్తావు బిడ్డ. అంతేకాదు, ఇక నువ్వు దేని గురించి నీ మనసులో కోరుకున్నా ప్రతిదీ కూడా జరిపించేస్తాను. జరగదు అన్న మాటే ఉండదు. మాట ఇచ్చాను కదా, నీకు కన్నీళ్లకు ముగింపు పలికే రోజు వచ్చేసింది. నీ కన్నీళ్లకు ముగింపు పలికేస్తాను అని మాట ఇచ్చాను కదా, మరి నీ మనసులో కోరికలన్నీ తీర్చేస్తేనే కదా నీ కన్నీళ్లకు ముగింపు పలికినట్టు. కాబట్టి నువ్వు మనసులో ఏం కోరికలు కోరుకున్నావో అన్నింటినీ కూడా తీర్చేయబోతున్నా బిడ్డ. నీ జీవితం ఇక మీదట ఆనందంగా సంతోషంగా ఉంటుంది నీ సాయి ఆశీస్సులతో అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.